ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మకర రాశి వారికి రాబోయే మూడు రోజుల్లో జరగబోయే తెలిస్తే నిజంగానే మీరు ఆశ్చర్యపోతారు. ఎందుకు అంటే మీరు ఈ మకర రాశి వారు చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. రాబోయే మూడు రోజుల్లో రెండు పెద్ద శుభవార్తలు అనేది వినబోతూ ఉన్నారు. ఒక్క దేవుని అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉండబోతూ ఉంది. అందువలన ఇప్పటి వరకు మీకు తగిలే కొన్ని ప్రమాదాల నుంచి మిమ్మల్ని కాపాడుతూ వచ్చారు. ఆ దేవుడు ఎవరో తెలిస్తే మీరు నిజంగానే ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. అసలు ఈ మూడు రోజుల్లో మీకేం జరుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ముందుగా మనం మకర రాశి వారి గురించి తెలుసుకుందాం. ఆ తర్వాత రాబోయే శుభవార్తలు ఏంటో తెలుసుకుందాం. మకర రాశి అనేది రాశిచక్రంలో పదవ రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రావణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలు చెందిన వారు ఈ మకర రాశి పరిధిలోకి వస్తారు. ఈ సంవత్సరం మకర రాశి వారికి ఆదాయం ఎనిమిది, ఖర్చు పద్నాలుగు, రాజయోగం నాలుగు, అవమానం అనేది ఐదు అన్నమాట. అలాగే ఈ రాశి వారికి కలిసొచ్చే అదృష్ట సంఖ్యలు ఒకటి మూడు ఆరు ఏడు తొమ్మిది. కలిసొచ్చే వారాలు సోమవారం, బుధవారం, గురువారం, శుక్రవారం. వీరికి ఈ వారాల్లో అదృష్టం అనేది వరించబోతుందని చెప్పుకోవాలి. అలాగే మకర రాశి వారికి స్టార్ నంబర్ అనేది ఎనిమిది అన్నమాట. ఇక ఈ మకర రాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయి. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైన మనసు కలిగి ఉంటారు. అందరితో కలిసిమెలిసి ఉండాలని అనుకుంటూ ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. వీరు ఎక్కువగా ఎంజాయ్మెంట్ చేయడానికి ఇష్టపడతారు. కానీ వీరికి కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి దానికోసం ఎంతో కష్టపడిపోతూ ఉంటారు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు బాధలు పడ్డారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొని ఉన్నారు. అయినా వీరికి మంచి జీవితం అనేది రాబోతుంది ఈ మూడు రోజుల్లో. ఇక ఈ రాశి వారికి శని అధిపతి కాబట్టి రాబోయే ఈ మూడు రోజుల్లో శనిగ్రహం యొక్క అనుగ్రహం వీరి పైన ఎక్కువగా ఉండబోతూ ఉంది. దానివల్ల ఎంతో అదృష్టం అనేది వరించబోతుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి మంచి రోజులు రాబోతున్నాయని చెప్పుకోవచ్చు ఈ మకర రాశి వారికి. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఇంట్లో సంపదలు అనేది పెరుగుతాయి. మీ జీవితంలో కొన్ని మార్పులు అనేది చోటు చేసుకోబోతూ ఉన్నాయి. మీకు ట పట్టిన దరిద్రం మొత్తం కూడా పోయి మీరు అనుకున్నట్లుగా మీ జీవితం రాబోతుంది. ఇక ఈ రాశి వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటాయి. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరు ఎవరికి మోసం చెయ్యరు. కానీ కొంతమంది మాటలు నమ్మి మోసపోతూ ఉంటారు. కాబట్టి ఎవ్వరి మాటలు కూడా ఎక్కువగా నమ్మకండి. మీకు ఏది చెయ్యాలనిపిస్తే అదే చేసేయండి.
ఇక ఈ రాశి వారికి ఒక దేవుని అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఎంతో అదృష్టం అనేది వరిస్తుంది. కాబట్టి ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోయి ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు అనేది పెరుగుతుంది. ఏ పని చేసినా మంచి ఫలితం అనేది ఉంటుంది. ఎలాంటి ఇబ్బందులు అనేవి ఉండవు. అప్పుల బాధల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం అనేది నెలకొంటుంది. ఆ దేవుడు ఎవరో తెలిస్తే నిజంగానే మీరు ఆశ్చర్యపోతారు. వీరి కష్టానికి తగిన ఫలితం అనేది లభించబోతుంది ఆ దేవుడి వల్ల. అదృష్టం కూడా వీరి వల్లే వస్తుందన్నమాట. ఈ రోజుల్లో, ఈ ఐదు రోజుల్లో కాలం కలిసి వస్తుంది కాబట్టి మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. డబ్బు పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. మీరు ఏ పని స్టార్ట్ చేసినా కూడా మీ ఆదాయం అనేది రెట్టింపు పెరుగుతుందన్నమాట. అదృష్టం మీకు అనుకూలంగా ఉండబోతుంది కాబట్టి ఇప్పటి నుంచి మంచి రోజులు వస్తాయని కాబట్టి విద్యార్థులకి మంచి పేరు ప్రతిష్టలు కూడా లభిస్తాయి. మంచి స్థాయికి అనేది చేరుకుంటారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. చిన్న చిన్న ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. ఉద్యోగస్తులకి త్వరలోనే ప్రమోషన్స్ వస్తాయన్నమాట. మంచి జీతాలు పెరుగుతాయన్నమాట. మకర రాశి వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఏదైనా చేయాలనుకుంటే దాన్ని పూర్తి చేసేదాకా అస్సలు వదిలిపెట్టరు. వీరికి జాలి గుణం కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం అనేది చేసేస్తూ ఉంటారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారు. కానీ నా అనుకున్న వాళ్ళనే వాళ్ళే వీరిని మోసం చేస్తారు. ఆపదలో ఉన్నప్పుడు ఎవ్వరూ కూడా సహాయం అనేది చెయ్యరు. అయినా వీరికి మంచి భవిష్యత్ అనేది ఆ దేవుడి వల్ల ఉంటుందన్నమాట. ఆ దేవుని అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ దేవుడు ఎవరంటే సాక్షాత్తు పరమేశ్వరుడే. అవును, మీరు వింటున్నది నిజమే. శివుడు మీ ఇంట్లో కొలువై ఉంటాడు. దానివల్ల అఖండ అదృష్టం అనేది వరించి పట్టిందల్లా బంగారమే కాబోతుంది. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు, మార్పులు జరగబోతూ ఉన్నాయి. కాబట్టి మీ ఇంటిని ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో చెత్త చెదారం అస్సలు ఉంచకూడదు. అలాగే ఇంట్లో గొడవలు పడకూడదు. ఈ సోమవారం మీ ఇంటిని శుభ్రం చేసుకొని, అంటే ప్రతిరోజు కూడా శుభ్రం చేసుకుంటారు. కానీ మనం నిష్టగా పూజ చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఆ రోజు నిజంగానే నిద్రలేసి ఉదయాన్నే ఇంటిని శుభ్రం చేసుకొని శివునికి పూజ చెయ్యండి. లేకపోతే శివుని గుడికి వెళ్ళి శివుని దర్శించుకోండి. దానివల్ల శివుని అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. ఇక మీ జీవితంలో తిరుగనేది ఉండదు. మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మంచి శుభవార్తలు వింటారు. ఏ పని చేసినా మీరు ఊహించని ధనలాభాలు కలుగుతాయి. మీ జీవితంలో ఉన్న అప్పులన్నీ కూడా తొలగిపోయి ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండకుండా కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని మాత్రం మీరు వదులుకోమాకండి. మీకు ఎలాంటి ఆపద వచ్చినా ఒక్కసారి ఆ శివయ్యను తలుచుకోండి, అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు ఎవరూ లేరని ఎప్పుడూ బాధపడకండి. శివుడు ఉన్నాడని మర్చిపోకండి. మీ జీవితంలో ఏం జరిగినా కూడా మీ మంచికే జరిగింది అనుకోండి. మీకు ఏం కావాలో ఆ శివయ్యకి బాగా తెలుసు. కొన్ని దూరం అయితే కొన్ని దగ్గర అవుతాయి. కాబట్టి ధైర్యంగా ముందుకు వెళ్ళండి. ఇక ఈ రాశి వారికి టెన్షన్ ఎక్కువగా ఉంటుంది. ప్రతిదానికి టెన్షన్ పడతారు. వీరికి ఇష్టమైన వారు ఏదైనా అంటే అప్పుడే బాధపడిపోతారు. వీరికి ప్రేమ ఎక్కువగా ఉంటుంది. ప్రేమించి పెళ్లి చేసుకుందామని అనుకుంటారు. వారికి జీవితంలో ఏ లోటు రాకుండా చూసుకుంటారు అనుకుంటారు. కానీ ఈ రాశి వారికి ఎంతో అదృష్టం వరించిపోతుంది కాబట్టి, అపారమైన ధనప్రాప్తి కలుగుతుంది కాబట్టి, జీవితంలో డబ్బుకి ఏ లోటు ఉండదు కాబట్టి అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోయి ఆరోగ్యంగా కూడా బాగుంటారు. దూరమైన బంధువులు దగ్గర అవుతారు. మీకున్న శత్రువులు కూడా మొత్తం తొలగిపోతారు. ఇక ఈ రాశి వారికి ఈ రోజుల్లో బయటవారి మాటలు నమ్మి ఏ పని చేయకండి. దానివల్ల మీకు నష్టం జరిగే అవకాశం ఉంటుంది. మీకు ఏది చెయ్యాలనిపిస్తే అది చెయ్యండి. దానివల్ల మంచి లాభాలు అనేది వస్తాయి. మీరు కానీ ఇతరుల మాటలు నమ్మి మోసపోయారంటే మాత్రం మీ జీవితం మీ చేతులారా మీరు నాశనం చేసుకున్నవారు అవుతారు. మీకు ఏం చేయాలనిపిస్తే అది చెయ్యండి. ఆ దేవుడి మీద నమ్మకం పెట్టుకొని, మీ మీద మీరు నమ్మకం పెట్టుకొని ఆ పని అనేది స్టార్ట్ చేయండి. అప్పుడు అది విజయవంతంగా సాగిపోతుందన్నమాట. అలాగే ఈ రాశివారు కొన్ని ప్రయాణాలు చేయడం జరుగుతుంది. అందులో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ రోజుల్లో బయటికి వెళ్ళే ముందు కనీసం ఆ శివయ్యని మనస్ఫూర్తిగా తలుచుకొని బయటికి వెళ్ళండి. ఏదైనా పని స్టార్ట్ చేసేటప్పుడు కూడా మీరు ఆ శివయ్యని తలుచుకొని పని స్టార్ట్ చేయండి. దానివల్ల వెళ్ళే పనిలో విజయం సాధిస్తారు. ఆటంకాలు ఏమీ లేకుండా, ఎలాంటి ఆటంకాలు జరగకుండా ఉంటాయి. ఇక ఈ రాశి వారికి మంచి సంతానం కలుగుతుంది. ఎవరైతే పెళ్లి కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి త్వరలోనే పెళ్లి జరుగుతుందని చెప్పవచ్చు. అలాగే ఈ రాశి వారికి శని అధిపతి కాబట్టి ఈ రోజుల్లో కాకులకి అన్నం పెట్టండి. దానివల్ల శనిదేవుని అనుగ్రహం మీకు లభిస్తుంది. శనిదేవుని అనుగ్రహం ఉంటే తప్పకుండా ధనవంతులు అవుతారు. మీ జీవితంలో ఉన్న శని దోషాలు కూడా తొలగిపోతాయి. మీకు తగిలే అడ్డంకులన్నీ కూడా దూరం అవుతాయి. నాలుగు దిక్కుల నుండి డబ్బు అనేది వస్తుంది. ఈ రోజుల్లో ప్రతి ఒక్క మనిషి కూడా డబ్బు కోసం పాకులాడుతున్నాడు కాబట్టి ఆ డబ్బులు ఎలా రావాలి అనేది తెలుసుకోండి. ఇక మీ ఇంట్లో ఉన్న దర్శ ధనవర్షం అనేది కురిపోతుందని చెప్పుకోవాలి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోమాకండి. ఇక ఈ రాశి వారికి రాబోయే ఈ మూడు రోజుల్లో బయట వారికి ఏ సలహాలు ఇవ్వకండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం అనేది ఉంటుంది. మీ ఇంట్లో గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎవరికీ కూడా సలహాలు ఇవ్వకుండా ఉండండి ఈ మూడు రోజుల్లో. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఇద్దరు పేర్లు గల వారితో మీరు చాలా ముఖ్యంగా ఉండాలి. ఇద్దరు పేర్లు అంటే మీకు ఎవరైనా ఉండవచ్చు, కానీ పిఎల్ అనే అక్షరంతో పేరుతో ఉన్నవారు ఎవరైనా కొంచెం ఉంటే వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీ జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అలా అని ప్రతి ఒక్కరిని కూడా నిందించమాకండి, అనుమానించమాకండి. మీకు వాళ్ళు ఎవరో ఈజీగా తెలిసిపోతుంది. వారి ప్రవర్తన బట్టి మీకు వాళ్ళు మోసం చేస్తున్నారు, చెడు చేస్తున్నారు, మంచి చేస్తున్నారు ఈజీగా తెలిసిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా అనుమానించకుండా మీకు అర్థమైన వాళ్ళతోటి జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుందన్నమాట వారి వల్ల. కాబట్టి వీరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే మాత్రం సోమవారం లేదా శుక్రవారం మొదలు పెట్టండి. దానివల్ల మంచి లాభాలు అనేది వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగకుండా ఉంటాయి. ఇక ఈ రెండు రోజుల్లో ఆకుపచ్చ రంగు బట్టలు అసలు వేసుకోమాకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎలాంటి సమస్యలు రావు. ఎరుపు, నలుపు, పసుపు, నీలం, వైట్, గులాబీ ఇవి మీకు అదృష్టాన్ని తీసుకొచ్చే రంగులు అన్నమాట. తెలుసుకున్నారు కదండి మకర రాశి వారికి రాబోయే మూడు రోజులు మీ జీవితం ఎలా ఉండబోతుంది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే మా వీడియోస్ మొత్తం మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. Thank you.